ఫ్రెండ్స్, తెలంగాణ బోనాలు అద్భుతంగా జరిగినాయి. ఇగో మేమైతే రెడీ అయి వెళ్తున్నాము. ఈ వీడియో మీకు అద్భుతాన్ని ఇస్తుంది. హైదరాబాద్, సంగారెడ్డి, హైదరాబాద్లో ఎన్ని చోట్ల బోనాలు పండగలు జరిగినాయో అవన్నీ కూడా వీడియోలో చూస్తారు. షార్ట్ కట్లోనైనా అన్నీ చూపిస్తాను. మేమైతే వెళ్తున్నాం, మీరు చూడండి. వీడియో మస్తు అంటే మస్తు ఉంది ఫ్రెండ్స్. ఇక చూడండి ఎంత అద్భుతం అసలు. మేము ఫస్ట్ ఫస్ట్ అయితే ఇక్కడ సంగారెడ్డిలో చూసుకొని హైదరాబాద్ వెళ్ళిపోయాము. నేను అక్కడ హైదరాబాద్లోన పన్నెండున్నర నైట్ ఒకటి దాకా కూడా జాతర జరిగింది. ఆ అద్భుతాలన్నీ ఈ వీడియోలో మీరు చూస్తారు ఫ్రెండ్స్. ఇక చూడండి ఎంత అద్భుతంగా వేషధారణ వాళ్ళది. అస్సలు ఎంత అంటే మన రెండు కళ్ళు సరిపోలేదు, అన్ని రకాల కూడా వేషాలు. మంచిగా అమ్మవార్లు కూడా ఊరేగింపు ఉంటుంది. చూడండి, మీరు చూస్తున్నారు అమ్మవారి ఊరేగింపు అద్భుతంగా ఉంది కదా. తెలంగాణ బోనాలు అంటేనే అద్భుతం. ఇంకా అందులో ఇగో ఇట్లా ఎడ్ల కచరాలు, ఇట్లా ముస్తాబా, ఇక పులి వేషాలు ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు మన రెండు కళ్ళు సరిపోవు, సమయం కూడా సరిపోదు వాస్తవానికి. మీకు చాలా షార్ట్కట్లో స్పీడప్ చేసి చూపిస్తున్నా కానీ మస్తు అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇట్లా ఎంత డ్యాన్స్ ధూమ్ దాములతోని అమ్మవార్లు మంచిగా ఊరేగింపుగా వెళ్తున్నారు. చూడండి ఎంత అద్భుతం అసలు. ఎంత ఎన్ని అమ్మవార్లు వచ్చినాయో మీరు చూస్తారు ఈ వీడియోలో. ఈ వేషధారణలు వీళ్ళు అంత అద్భుతంగా దేవతలను నిజంగా మనస్ఫూర్తిగా కొలుసుకుంటూ చౌరస్తా నుండి ఇంకా మన బస్ స్టాప్ ఆవల, ఓల్డ్ బస్ స్టాప్ ఆవల దాకా, టెంపుల్ దాకా కూడా ఈ విధంగా అమ్మవార్లను ఊరేగింపారు. పోలీస్ బందోబస్తు నడుమ దేవీ దేవతలందరూ కూడా ఈ విధంగా మనం బోనాల పండగ జరుపుకోవడం నిజంగా అద్భుతం, చాలా అద్భుతం. అసలు మనకు సమయం సమయం సరిపోలే అనుకోవాలి మనం. ఎంత ఎన్ని రకాలు ఇట్లా పులి చూడండి, ముందు పులులు, అటు అమ్మవారు. మనం ఏం అమ్మవారు అంటాము? మహంకాళి అమ్మవారు. ఆమె అమ్మవార్ల కోసం ఎంత చెప్పినా తక్కువనే. కాలి నడకన మేము కూడా దేవీ దేవతలు ఎంత దూరం ఊరేగింపు ఉందో అంత ఊరేగింపు చేశాము. చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. అంతటి అదృష్టం మనందరికి ఉండాలి. అమ్మవార్లను మనస్ఫూర్తిగా కోరుకున్నాను, అందరినీ చల్లగా చూడు తల్లి అని. ఈ విధంగా మీరు చూస్తున్నది మా పిల్లలు. మేమైతే ఇగో ఇక్కడ పాప పువ్వులు కొనుక్కుంటుంది అన్నట్టు. ఇంకా మస్తు టైం అంతా జాతరలు వెళ్ళేది ఉంది కదా. బోనాల పండగ అంటేనే ఇంకా మనం మాటల్లో చెప్పలేము, ఇంక అంతే అట్లుంటుంది కదా. ఇక చిన్నోడు చిన్న తమ్ముడు అన్నమాట, అక్క తీసుకో తీసుకో అంటున్నాడు వాడు పూలు. ఇక పాప ఇక్కడ గులాబీ పూలు, చామంతి పూలు అవి ఉన్నాయి. ఓ రెండు మూడు పువ్వులు అయితే చేత పట్టుకున్నది. అన్ని దేవతలకు కొబ్బరికాయలు అవన్నీ కూడా మంచిగా ప్యాక్ చేసుకొని కార్లో పెట్టుకొని ఇట్లా మనం అమ్మవార్ల వెనకాల ఊరేగింపు పెడితే నయ్యం. ఇప్పుడు దేవతలు కొంత దూరం వెళ్ళగానే అట్లా కొంత దూరం చూడండి, అమ్మవార్ల ముందు మొత్తం డీజేలతో ధూమ్ధామ్, వెనకాల అమ్మవార్లు స్వాగతం పలికే వాళ్ళు. నిజంగా ఈ వీడియో చూస్తే మీ అందరికి కూడా సంతోషం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తెలంగాణ అంటేనే నిలువెత్తు నిదర్శనం బోనాల పండగ అంటే. తెలంగాణ పుట్టి పుట్టిందే అందుకు అనిపిస్తుంది, అంత అద్భుతం మన పండగ.
మరి అట్లాంటి పండగ చూడండి, అట్లాంటి పండగను ఎంత అద్భుతంగా జరుపుకోవాలి మనందరం కూడా. అందుకే నేను వెంటనే ఇంకా ఎక్కువ టైం తీసుకోకుండా పోస్ట్ చేస్తున్నా వీడియో. ఇంత మంచిగా చూడండి, అగో మొత్తం కెమెరాకు అందరూ మొత్తం వేషధారణలో ఉన్నోళ్ళందరూ కూడా ఇట్లా జై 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 కొట్టడం అన్నమాట. అంత సంతో అమ్మవారు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారు. ఒక్క అమ్మవారు కాదు, అందరు అమ్మవార్లందరూ కూడా చాలా చక్కగా ఊరేగింపులో మంచిగా కనుల పండగగా ఇట్లా ఈ విధంగా మనం ఇక చూడండి సింహాలు. ఎవరైనా మన మహంకాళి అమ్మవారికి అటుపక్కకి ఇటుపక్కకు సింహం ఉంటుంది కదా, అమ్మవార్లందరికీ స్వాగతం పలుకుతున్నారు. ముందు మీరు చూస్తున్నారు ఎంత ముద్దుగా కెమెరాలో చిత్రీకరించానంటే ఇగో ఇట్లా ముందు దేవీ దేవతలకు ముందు ఎంతమంది ముందు నడుస్తున్నారు. ఇంకా పిల్లలైతే సంతోషంగా నడిచాము, మేమైతే హ్యాపీగా నడిచాము. ఎక్కడ టెంపుల్ వస్తే అక్కడ మనం దర్శనాలు చేసుకోవడం, కొబ్బరికాయలు కొట్టుకోవడం, ఇంకా అమ్మవారి టెంపుల్ ఎక్కడ ఉంటే అక్కడ అన్నట్టు అందరు మన వాళ్ళందరూ కూడా కలిసి మాట్లాడడం. ఇక చూడండి వీళ్ళని చూడండి, చిన్న పిల్లలు చాలా ఖుషి అయిపోతారని ఈ పిల్లల్ని ముందు నిల్చోమన్నాను. ఎంత బాగుంది వాళ్ళ దగ్గర అట్లా నిల్చుండి. అసలు వట్టప్పుడు కనిపిస్తారా ఫ్రెండ్స్? వట్టప్పుడు కనిపించారు కదా, చాలా సంతోషంగా ఉంది నిజంగా. మీరందరు ఖుషి అయిపోవాలని వీడియో పోస్ట్ చేస్తున్నా. నిజంగా చిన్నపిల్లలైతే ఫుల్ హ్యాపీ. ఇంకా ఇక్కడ చూడండి, ఇక మా పాప అల్లరే అల్లరి, ఏమైతే చాలా అల్లరి పిల్ల కదా. ఇక మస్తు అంటే ఇక అందరు కూడా ఫోటోలు వీడియోలు తీసుకున్నాడు పిల్లల్ని. ఎంత చక్కగా అసలు టైం ఏర్పడతలేదు, హ్యాపీగా ఉంది నిజంగా. నేనైతే ఇక టెంపుల్కి వచ్చాను, దేవుణ్ణి దర్శనం చేసుకున్నాము. ఇదివరకు మనం మూడు టెంపుల్ అయిపోయిన తర్వాత ఈ తల్లి ఈ అమ్మవారి దగ్గర మంచిగా దర్శనం చేసుకున్నాము. అందరు కూడా దేవుళ్ళ దగ్గర ఇవాళ ఫుల్ పబ్లిక్. ఇగో ఎడ్ల కచ్చరం చూడు ఎంత మంచిగా ఉంది. ఇట్లా ఎడ్ల కచ్చరం, యాప కొమ్మలు, ఇట్లా మంచిగా ఎద్దులకు బొట్లు పెట్టి ఇట్లా ముందొకరు నడుస్తూ వస్తుంటే మనకు చిన్ననాటి రోజులు గుర్తొస్తున్నాయి. అంత హ్యాపీగా ఉంది నిజంగా. ఇట్లా ఎంత మొత్తం ఇట్లానే ఉన్నాయి వీళ్ళే ఈరోజు అంతటా కూడా ఈ విధంగా వేషధారణలు చాలా చక్కగా ఉన్నాయి, ఆకర్షణగా ఉన్నాయి ఫ్రెండ్స్. బోనాలంటే వావ్, బోనాలు పండగ అంటే ఇట్లుంటుందని ఇక మా చిన్న పాప మీరు చూస్తున్నది. చాలా చక్కగా మనకు సమయం ఏర్పడలే వాస్తవానికి, ఇంకా టైం ఉంటే బాగుండు అనిపించింది. అంత చక్కగా రోడ్డు మొత్తం వాళ్ళే. ఇక చూడండి ఎక్కడ చూడు పసుపు కుంకుమేసి కొబ్బరికాయలు కొట్టుకుంటూ వెళ్ళడమే. కొంచెం టైం మనకి రోడ్లో నడవడానికి కూడా ఇంకా అంతా ఉన్నారన్నమాట, భక్తులే చాలా ఉన్నారు. ఫుల్ సంతోషం. మీరు చూస్తున్నది హైదరాబాద్ రానే వచ్చింది బోనాల టెంపుల్.
ఇక మీరు చూస్తున్నారు, ఇక మేమైతే దిగాము వెళ్తున్నాము. బల్కంపేట ఎల్లమ్మ అంటే చాలా మనందరికీ కూడా తెలిసిన దేవత. బల్కంపేట అంటేనే ఎల్లమ్మ తల్లి గుర్తొస్తుంది. మీరు చూస్తున్నది బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ ఫ్రెండ్స్. అమ్మవారి దగ్గర మన కళ్ళు సరిపోవు, అంతమంది భక్తులు, అస్సలు ఎంత అంటే అంతమంది. ఎంత నైట్ నైన్ థర్టీ దాకా నైన్ దాకా ఇక్కడనైతే అమ్మవారు దర్శనం ఇచ్చారు. చాలా అద్భుతమైన దేవాలయం. పోషమ్మ బోనాలు, ఎల్లమ్మ జాతర రెండు బల్కంపేటలో. మీరు చూస్తున్నది బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్, పోచమ్మ బోనాలు జరిగినాయి అన్నీ. ఇక చూడండి, అంత నైట్లో కూడా ఇంకా బోనాలు వస్తూనే ఉన్నాయి అమ్మవారికి. ఎంత ఇష్టంగా ఎక్కడెక్కడి నుండి పూల దండలు, కొబ్బరికాయలు, కళ్ళు సీసలు, ఒక్కటా రెండా చెప్తే ఒడవది. అమ్మవారి ముందు గాజుల షాపులు, ఏ అద్భుతం ఫ్రెండ్స్, అసలు మన రెండు కండ్లు చాలే, అంత మంచిగున్నది. బల్కంపేట ఎల్లమ్మను మీరు హైదరాబాద్ పోతే మాత్రం తప్పకుండా దర్శనం చేసుకోండి, అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోండి తప్పకుండా ఫ్రెండ్స్, ఓకేనా? ఇక చూడండి, ఇప్పుడు మీరు చూసే టెంపుల్ బల్కంపేట అన్నమాట. చాలా సంతోషం అనిపించింది అసలు మనకి అక్కడ. అసలు ఎటు చూస్తే అటే భక్తులు, ఇంకా అంత ఖుషిలో ఉన్నారన్నమాట. ఇక్కడ బ్యాంగిల్స్ చాలా ఇష్టంగా కొంటాము దేవతకు. ఏంటంటే మనం చాలా ఇష్టపూర్వకంగా అమ్మవారి జాతరలు వెళ్ళినప్పుడు గాజులు కొనుక్కొచ్చుకుంటాము. మనం పిల్లలున్న పెద్దవాళ్ళకైనా ఫ్రెండ్స్కైనా జాతరలో మనం ఫస్ట్ గుర్తొచ్చేది ఆడవాళ్ళకు దేవీ దేవతల జాతరలలో గాజులు తీసుకుంటాము. అవి నేను షార్ట్కట్లో మీకు చూపిస్తున్నా కానీ అద్భుతంగా ఉన్నాయి షాప్స్ అయితే. మీరు చూస్తున్నది చాలా నైటు, ఇది బోనాల పండుగ అంటేనే నైట్ జరిగినాయి హైదరాబాద్ అంతా. ట్వెల్వ్ థర్టీ వన్ థర్టీ దాకా నెక్స్ట్ ఇంకా చూస్తారు మిగతా దేవుళ్ళను. అట్లా వన్ థర్టీ దాకా కూడా జరిగింది జాతర. ఇక మీరైతే బల్కంపేట ఎల్లమ్మ దగ్గర మనం మాట్లాడవలసిన మాటలు లేవు, అంత భక్తులు ఉన్నారు. అస్సలు ఇంకా ఎంత రష్ అంటే ఇట్లా కళ్ళతోని చూడడం, ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంకా లైన్ క్యూ బాగుందన్నమాట. వీళ్ళంతా కూడా టెంపుల్ క్లోజ్ అయినాక వచ్చిన వాళ్ళే. అక్కడ మీకు చూపిస్తున్నాను ఎల్లమ్మ తల్లి టెంపుల్ దేవస్థానం మొత్తం ఫుల్గా చూడండి ఒకసారి. నేను కెమెరా పెట్టాను అక్కడ. అట్లా అద్భుతంగా కూడా అమ్మవారి టెంపుల్ని మనం గూగుల్లో కొడితే వస్తుంది ఫ్రెండ్స్, అందుకని డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు మనం. చాలా బాగా అనిపించింది. ఎంత పెద్ద జాతర అంటే మామూలుగా కాదు, ఎనీ టైం జాతర, చాలా బాగుంది. బ్యాంగిల్ షాప్ మీరు చూసేటి, అంత లేట్ నైట్లో అయినా కూడా షాప్స్ ఉన్నాయి. మనం తప్పకుండా మీరు అటు సైడ్ వెళ్తే మాత్రం మనం బల్కంపేట ఎల్లవ తల్లి పోషవ తల్లిని దర్శనం చేసుకోండి. చాలా పెద్ద టెంపుల్, మీరు చూస్తున్నారు కదా, అంత పెద్ద టెంపుల్. ఇంకా ముందు వాన వచ్చినా ఎండ కొట్టినా మనకు ఉండడానికి ఉన్నాయి. ఇంకా మీరు చూస్తున్నది ఇప్పుడు చాలా అద్భుతమైంది మూసాబా మూసాపేట మూసాపేట టెంపుల్కి వచ్చాము. చూస్తున్నారు మీరు, మూసాపేటలో కూడా చాలా చక్కగా అద్భుతంగా అన్నీ కూడా మంచిగా జరిగినాయి. పోషమ్మ బోనాలు, చిత్తారమ్మ జాతర.
చిత్తారమ్మ జాతరలో అద్భుతంగా జరిగింది. మూసాపేటలో కూడా చూడండి ఎంత చక్కటి దేవుని దర్శనాలు అంటే అక్కడ అందరు ఉన్నారు, దేవీ దేవతలు అందరు ఉన్నారు. మహంకాళి టెంపుల్ ఇప్పుడు మీరు చూస్తున్నది, నేను దేవత గుళ్ళో ఉన్నాను. మూసాపేటలో అన్ని రకాల ఆలయాలు ఉన్నాయి. ఇక చూడండి ఎంత చక్కగా పబ్లిక్ చాలా ఉన్నారు. ఎంత ఉన్నారంటే వన్ థర్టీ దాకా కూడా జాతర జరిగింది ఫ్రెండ్స్. చూడండి గొర్రె పోడేళ్ళు, గొర్రె పోడేళ్లతో అమ్మవారు జాతర అంటే అమ్మవారి రథం తిరుగుతుంది. మీరు చూస్తున్నారు ఎంత ముద్దుగా ఉందంటే అమ్మవారు అందరికీ దర్శనం ఇచ్చి చాలా హ్యా మాటల్లో చెప్పలేము, అంత చక్కటి దర్శనం దేవతది. మీరు చూస్తున్నారు మా పిల్లలు దేవుని దర్శనం చేసుకున్నారు. అసలు కొబ్బరికాయలు, దేవుని మొక్కులు, తీర్థాలు మీరు ఈ వీడియోలో చూస్తారు, కండ్లతోని చూస్తే సరిపోవు, అంత అద్భుతంగా ఉంటాయి. మూసాపేట చిత్తారమ్మ జాతర పోషమ్మ బోనాలు మీరు చూస్తున్నది. అమ్మవారిని ఇప్పుడు అమ్మవారిని తీసుకొస్తున్నారు టెంపుల్కి లోపలికి, ఇంకా ఊరేగింపు ఉంటుంది పోను పోను. మంచిగా దర్శనమైంది, బొట్టు పెడుతుండు పూజారి, అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు కూడా. ఇంకా చూడండి ఇగో మహంకాళి టెంపుల్ ఎంత బాగుంది చూడండి. దేవత చాలా అంటే చాలా చక్కగా దేవుడు దర్శనమైండు మంచిగా. అమ్మవారి ఇది చూడండి, దేవత నుండి పువ్వులు అన్నీ కూడా మనకు వచ్చినాయి. పూజారి కూడా మంచిగా అర్చన చేసిండు చక్కగా. ఫుల్ వర్షం ఉంది ఫ్రెండ్స్ ఈ టైంలో. అప్పుడు ఈ వీడియో నై ఇది ట్వెల్వ్ థర్టీ ఆల్మోస్ట్ ఫుల్ వర్షం అయినా కూడా దేవతల దగ్గర భక్తులు చాలా ఉన్నారు. ఎంత భక్తులు ఉన్నారంటే చాలా ఉన్నారు. దేవతను ఇంకా చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. శివాలయం ఉంది, శివుడు ఉన్నాడు పక్కకే, బీరప్ప స్వామి ఉన్నాడు. మా పాపనైతే మొత్తం ఎక్కడికి వెళ్ళినా మనకు శివుడి దగ్గర చెవులో చెప్తాము, నంది చెవులో ఏది చెప్పుకున్నా కూడా మన కలలు నెరవేరుతాయి, మన కోరికలు తీరుతాయి. ఇది నమ్మండి తప్పకుండా, ఇది సత్యం. ఎప్పుడన్నా మీకు వీలైతే శివాలయంకి వెళ్ళినప్పుడైనా ఈ విధంగా మీరు నంది చెవులో మీ మనసులో మాట చెప్పుకోండి ఫ్రెండ్స్, అంతా మంచిగా జరుగుద్ది. అట్లా మా పాప కూడా చెప్పుకుంటుంది అనమాట. ఎంత బాగా అనిపించిందంటే ఈ టెంపుల్లో చూడండి, అగో బాజాలు భయంత్ర బాజాలు మోగుతున్నాయి ఒకవైపు వర్షంలో కూడా, ఇంకా వస్తూనే ఉన్నారు. చిత్తారమ్మ జాతరలో చాలా అద్భుతంగా ఉంది. ఎంత షార్ట్కట్లో పెట్టానంటే నేను చాలా షార్ట్కట్ పెట్టాను. చాలా స్టేజీలు ఉన్నాయి ఇక్కడ తెలుసా, అంటే అడుగు అడుగున స్టేజీ పబ్లిక్ అంటే వీళ్ళందరూ కూడా వచ్చి అక్కడ ప్రసంగాలు కూడా ఇస్తున్నారు. అమ్మవారి దగ్గర ఆల్మోస్ట్ ఇంకా మనం ఊహించలేనంత పబ్లిక్ ఉన్నారు అక్కడ, అంతా ఉన్నారన్నమాట. టెంపుల్ ఆవరణ మీరు చూస్తున్నది ఫ్రెండ్స్.
ఇంకా ఇక వేషాలు అందరూ కూడా వస్తున్నారు. ఆల్మోస్ట్ వీడియో లాస్ట్కి వస్తుంది, ఇక దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్ వీడియో. ఈ విధంగా ఇంకా ఆఖరి టైంలో అందరూ కూడా ఇంత వర్షం ఎలుస్తుంది వస్తుంది ఎలుస్తుంది వస్తుంది అన్నమాట. అయినా కూడా అమ్మవారిని ఎట్లా ఊరేగించాలో అట్లనే గుడి చుట్టూ ప్రదర్శనలు ఎక్కడి నుండి జరుగుతుందంటే అంతకు ముందు నుండి చూడండి, నేను అక్కడ దేవతను మొక్కుకోవడానికి వెళ్తున్నాను. ఇక్కడ అద్భుతం ఏంటంటే మీరు చూస్తున్నారు అక్కడ దేవత ముందు ఆల్రెడీ చాలామంది ఫోటోలు ఎందుకు దిగుతున్నారంటే ఏం ఆకారంలో ఉంది, మేకపోత ఆకారంలో ఉందన్నమాట. అక్కడ అమ్మవారు పులులు అటుపక్కకి ఇటుపక్కకు పులులు ఉన్నాయి, అమ్మవార్లు ఉన్నాయి. టెంపుల్ లోపలనైతే అద్భు పాత టెంపుల్, మీరు ముందు మనం లోపల కొత్త టెంపుల్ అంటే ఇప్పుడు కొత్తగా మస్తు అయిపోయింది టెంపుల్. ఇంకా ఇంకా జాతర అయిపోయే టైంలో ఇవన్నీ ఇంకా అన్నీ ఎటు అటు వస్తుండ్రు. ఇవి కూడా మంచిగా అంటే చప్పుళ్ళతో తీసుకొస్తున్నారు ఫ్రెండ్స్. చాలా సంతోషంగా ఉంది. చూడండి టెంపుల్ చాలా బాగుంది, పచ్చని చెట్లు, లోపల అమ్మవార్లు, భక్తులకు పూజారులు. అంతా లేట్ నైట్ పోయినా కూడా లేట్గా పోయిన భక్తులకు కూడా దేవుడిది దర్శనం జరుగుతుంది, అర్చన చేస్తున్నారు, అమ్మవారి నుండి ప్రసాదం వస్తుంది, మొక్కిన మొక్కులన్నీ కూడా మొక్కుకుంటున్నారు. చాలా అద్భుతం. ఏందో ఎనిమిదింటికో తొమ్మిదింటికో టెంపుల్ క్లోజ్ అయింది వెళ్ళండి అనేది లేకుండా ఆషాఢ మాసంలో లాస్ట్ బోనాలు కనుక తప్పకుండా ఇగో ట్వెల్వ్ థర్టీ టైం అది మీరు చూస్తున్నది. ట్వెల్వ్ థర్టీ వన్ టైంలో కూడా అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో మంచిగా భక్తితో దేవుని టెంపుల్లో ఇంత భక్తులు ఉన్నారు చూడండి. చాలా అద్భుతంగా ఉంది, అసలు అక్కడ నుండి రావాలనిపించలేదు. చాలా చక్కటి దేవస్థానం. మీరు గిట్ట మూసాపేట వెళ్తే చిత్తారమ్మ టెంపుల్ ఉంది, అక్కడే పోషవ తల్లి టెంపుల్ ఉంది, దర్శనం చేసుకోండి. నాగదేవత కూడా చాలా అద్భుతంగా దర్శనం ఇస్తారు మనకు అమ్మవారు. ఇట్లా వర్షం వస్తూ ఎలుస్తుంది, అయినా కూడా మేమైతే మనస్ఫూర్తిగా జాతరలనైతే మంచిగా దేవుళ్ళను మొక్కుకొని దేవతలను మనసు నిండా నింపుకొని అక్కడనైతే జాతర కంప్లీట్ క్లోజ్ అయ్యేదాకా కూడా ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం బోనాలు అంటేనే ఇంకా వేరే, తెలంగాణ బోనాల జాతర అంటేనే ఇట్లా బోనాలు ఇటు జాతర రెండు కలిసేసరికి చాలా అద్భుతంగా అనిపించింది. చూడండి ఎంత మస్తు అంటే ఇగో లో మీరు లోపల టెంపుల్ లోపలికి వెళ్తే చూస్తున్నారు, అమ్మవారిని చూస్తారు. ఎంత అద్భుతంగా అనిపించిందంటే చాలా సంతోషం ఫ్రెండ్స్, ఎంత హ్యాపీనెస్. ఈ విధంగా అమ్మవారిని మనం మనసులో అన్నీ మొక్కుకొని కూడా దేవతకు సమర్పించి కళ్ళుకుండ ముందు అంటే మనం దేవుళ్ళకు ఎప్పుడైనా కూడా పోషమ్మ ఎల్లవ తల్లికి అందరి దేవుళ్ళకు కూడా ఏం మొక్కుకుంటే అది మనసులో మనం తప్పకుండా తీసుకెళ్తాం కదా.
అట్లనే నైవేద్యాలు చూడండి, వేప కొమ్మలు, దీపాలు, నైవేద్యాలు, ఈ విధంగా మనకు నచ్చిన విధంగా అమ్మవార్లను అయితే మనసు నిండా కొలుసుకుంటున్నాము. ఇగో ఇట్లా చూస్తేనైతే ప్రసాదాలు అన్నీ చూస్తారు మీరు దేవుళ్ళ ముందు లోపల. ఇగో ఇట్లుంది టెంపుల్ లోపల ఎన్ని ప్రసాదాలు చూడండి, ఎటు దీపాలు అటే, ఎటు ప్రసాదాలు అటే. ఇట్లా మనసు తృప్తిగా మొక్కుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇంకా భక్తులు వస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి ఇంకా భక్తులు వస్తున్నారు. ఇక చూడండి పోడేలు అంటారు కదా, గొర్రె పోడేలు మీకు అక్కడ చాలామంది చిన్నపిల్లలు వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. చాలా గ్రేట్ అనిపించింది నిజంగా. అమ్మవారు ఊరేగింపే మొత్తం గొర్రె పోడేలు రథం మనకి తిరిగే రథానికి. మీరు ఇంతకుముందు వీడియోలో చూశారు, ఇంకా కూడా వస్తుంది నెక్స్ట్. అట్లా పిల్లలు మేమైతే మంచిగా దర్శనం చేసుకున్నాము. వీడియో అయితే అయిపోవడానికి వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్నే మన వీడియోకు లైక్ ఇచ్చుడు మర్చిపోకండి. ఇంకా మన వీడియోలన్నీ ఫ్రెండ్స్కి బంధువులందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి. ఇక ఈ విధంగా దేవతల దగ్గరనైతే అద్భుతం. ఇంకా నేను అందుకే తొందరపడి వెంటనే మనకేందంటే మన మైండ్లోకి వెళ్ళి హ్యాపీనెస్ ఉండంగా మీరందరూ కూడా చూడాలని వెంటనే వీడియో పోస్ట్ చేయాలని పట్టుపట్టుకొని చేస్తున్నా. ఇట్లా మనం ప్రదక్షిణలు చేసుడు కానివ్వండి, ప్రతి చోట కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తే ఎంత బాగుందంటే అసలు ఎంత క్యూ ఉన్నారంటే చాలా క్యూ ఉన్నారు. అయినా కూడా దర్శనం మంచిగా జరిగింది దేవుడు. ఎప్పుడైనా మూసాపేట వెళ్తే తప్పకుండా వెళ్ళండి. ఒకే దగ్గర ఈ విధంగా అన్ని టెంపుల్ ఉండడం కూడా చాలా హ్యాపీ నిజంగా. అన్ని దేవతలు ఒకే దగ్గర ఉండడం మనకి నిజంగా మంచి దర్శనం అవుతుంది. టెంపుల్లకు వేనది మా హ్యాపీనెస్ వస్తుంది ఫ్రెండ్స్. బోనాల పండుగ అయితే ఈ విధంగా అద్భుతంగా జరిగింది. తెలంగాణ బోనాలు అంటే అద్భుతంగా జరిగినాయి. మా పిల్లలకు భక్తి, దేవుడు అంటే చాలా ఇష్టం. అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నారు. ఇంకా మీరు చూస్తున్నారు మా పెద్ద పాప, ఇంకా అందరం కూడా ఇక చూడండి అమ్మవారి దగ్గర ఇక్కడ చూడండి మీరు చూస్తున్నాయి బోనాలు, కొబ్బరికాయలు, వేప కొమ్మలు, ప్రసాదాలు. ఈ చూసే లైన్ మొత్తం కింద ఎన్ని సమర్పించుకున్నారు టెంపుల్ ముందు మీరు చూస్తున్నారు. అక్కడ పెద్ద వృక్షం చెట్టు, అగో లోపల టెంపుల్ మీరు చూస్తున్నది ఆవరణలో టెంపుల్ లోపల వీడియో ఇది, కెమెరా పెట్టాము చూడండి ఫ్రెండ్స్. అంత పెద్ద వృక్షాన్ని పైన కుండంగా ఇప్పుడు ఇదంతా కూడా ఇగో ఎంత నైవేద్యాలు సమర్పించుకున్నారో మాటల్లో చెప్పలేము. అంత మంచిగా కూడా గుడి దగ్గర ప్రసాదాలు, నైవేద్యాలు, బోనాల పండగ అద్భుతంగా జరిగింది.
ఇంత ఘనంగా జరిగినాయంటే ఇంకా మన అది తెలంగాణకే సాధ్యం బోనాల పండగ, ఇంకెక్కడ సాధ్యం కాదు ఫ్రెండ్స్. ఇన్ని నైవేద్యాలు అమ్మవారి ముందు, అంత పబ్లిక్లో అయినా దేవత ముందు మనం మంచిగా అర్చన కానివ్వండి, అమ్మవారికి మొక్కులు పెట్టుకొని ఇవ్వడం కానివ్వండి, మనకి ప్రతిదీ కూడా అంటే కలుషం పెట్టడం అన్నీ కూడా మనకు నచ్చినట్టుగా పిల్ల మొక్కులు ఎట్లా మొక్కుకున్న వాళ్ళు అట్లా తీసుకొచ్చారు. మీరు చూడండి ఇక్కడ ఎన్ని రకాల నైవేద్యాలు ఉన్నాయి, ఎన్ని దీపాలు ఉన్నాయి, ఎన్ని కొబ్బరికాయలు కొట్టారు, ఎన్ని రకాలు ఉన్నాయంటే కళ్ళు సరిపోలే ఆడ చూస్తే, నిజంగా కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక చూ చూస్తున్నారు మీరు, ఇంత పెద్ద చెట్టు, ఎంత అంటే దాదాపు చాలా పెద్దగా ఉంది టెంపుల్ మాత్రం, మస్తు అంటే మస్తు ఉంది. ఇంకా భక్తులు చూడండి, అగో నైట్ వన్ అవుతుంది ఫ్రెండ్స్, వన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది. ఆ టైంలో భక్తులను చూస్తున్నారు మీరు, ఇంకా వస్తున్నారు. ఇంకా జాతర క్లోజ్ అయ్యే టైం, ఇక క్లోజ్ అయ్యే టైం, వర్షం పడుకుంటా ఎలుస్తుంది, పడుకుంటా ఎలుస్తుంది కనుక చాలా భక్తులకు కొంచెం వర్షం పడడం వల్ల ఇబ్బంది కలిగింది. అయినా కూడా దేవత దగ్గర ఫుల్ అంటే ఫుల్ ఉన్నారు. ఇక్కడ మీరు ఎంత అద్భుతంగా అనిపిస్తుంది అంటే మనకు అసలు ఇంతమంది టెంపుల్లో ఇంత భక్తులు వచ్చుడైతే నిజంగా చాలా అనిపించింది. ఎక్కడ చూడండి హైదరాబాద్లోనైతే మన తెలంగాణ బోనాల పండుగ అద్భుతంగా జరిగింది ఫ్రెండ్స్. వీడియో అయితే చివరికి వచ్చింది, వీడియో చివరికి వచ్చింది కనుక తప్పకుండా అందరు కూడా వీడియో లాస్ట్ దాకా చూడండి. మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎట్లా ఇంకా ఈ టైంలో కూడా ఇంత భక్తులు ఉండుడు చాలా గ్రేట్. ఎందుకంటే ఇది లాస్ట్ వారం అవడంతో అందరు కూడా బోనాల పండుగ అద్భుతంగా జరుపుకున్నారు. అక్కడ అక్కడ మనం అమ్మవారిని ఊరేగింపు చూస్తే అసలు మనకి చాలా సంతోషం కలిగింది. అమ్మవారి వ్రతానికి గొర్రె గొర్రె పొడేళ్ళు ఉంటాయి కదా, అవే వ్రతం నడిపించుకొచ్చాయి అన్నమాట. ఇంకా వీటి పైన ఎత్తారన్నమాట. అంత అద్భుతంగా అసలు ఎంత అడుగడుగున భక్తులు, అడుగడుగున టెంపుల్ మీరు చూస్తున్నది ఫ్రెండ్స్. టెంపుల్ చూడండి ఒకసారి, మొత్తం టోటల్ టెంపుల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా మన మనసులోని భక్తి నిజంగా దేవతకు మన మనసులో ఏది మొక్కుకున్నా కూడా ఏ దేవుడైనా కూడా మనకి మంచి చేస్తాడు. అందుకని తప్పకుండా వీలైనంత ఎక్కువగా దేవుళ్ళని నమ్మితే మంచిది. మనం అమ్మవార్ల టెంపుల్ అనగానే ఇట్లా బోనాల పండగ అనగానే వేషధారలు ఇగో ఇట్లా ఈ విధంగా చాలా అనిపిస్తాయి కదా మనకి. ఈ హ్యాపీనెస్ సంతోషాన్ని ఇచ్చేది మాత్రం ఓన్లీ బోనాల పండగకే అంకితం, ఇంకా ఎప్పుడు కూడా కాదు. బోనాలు ఓన్లీ బోనాలకైతేనే ఇట్లా ధూమ్ ధామ్ చాలా ఉంటాయి. వీడియో అయితే మస్తు అంటే మస్తు ఉంది. మరి వీడియో మంచిగా ఉందని నేను అనుకుంటున్నా. మీరు మీకు ఏమనిపించింది, వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అట్లనే మరి మన వీడియోలో ఎంత అద్భుతంగా ఉంది, ఎప్పుడైనా మీరు అటు సైడ్ వెళ్తే మాత్రం మూసాపేట అయినా కూడా అటు వెళ్ళినా కూడా బల్కా బల్కంపేట మూసాపేట ఎటు వెళ్ళినా దేవుళ్ళని అట్టి టైంలో దర్శనం చేసుకోండి. మనందరికీ కూడా అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా అమ్మవార్లందరినీ కోరుకున్నా.
నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరినీ కూడా చల్లగా చూడుతారని మనస్ఫూర్తిగా కోరుకున్న ఫ్రెండ్స్. వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మన వీడియో కంప్లీట్గా చూడండి, వీడియోకి లైక్ ఇవ్వండి తప్పకుండా. చూడండి భక్తులు ఎంత ఘనం ఉన్నారో. ఓకేనా ఫ్రెండ్స్? మస్తు భక్త జనం మధ్యలో దేవుళ్ళ జాతరలు ఇంత అద్భుతంగా జరగడం. మరి అందరికీ కూడా మరొక్కసారి తెలంగాణ బోనాల పండగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జాతర కంప్లీట్ అయిపోయి ఇంకా ఇప్పుడు వన్ థర్టీ అవుతుంది, నైట్ వన్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. వన్ థర్టీ వర్షం వెలిసింది. వర్షం మధ్యలో పక్కల పొంటి ఆగారు చాలామంది భక్తులు టెంపుల్లో. ఇంకా ఇక కంప్లీట్ ఇక లోపలికి వెళ్తున్నాయి. మన రథయాత్రకు ఉపయోగించిన అన్నీ కూడా మీరు చూస్తున్నారు. ఇట్లా అమ్మవారిని అఖండంగా మస్తు వైభవంగా మన కళ్ళు సరిపోనంత రేంజ్లో మీరు చూస్తున్నారు ఆల్రెడీ. అంత వైభవంగా మాత్రం మన చిత్తారమ్మ జాతర జరిగింది. చాలా అద్భుతం. ఇప్పుడు మూసాపేట మీరు చూస్తున్నది ఫ్రెండ్స్. ఓకేనా? జాతర కంప్లీట్ అయింది. అందరికీ bye bye friends, good night.